హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. మరొకసారి గవర్నమెంట్ జాబ్స్ అండ్ అప్డేట్ న్యూస్తో మీకు ఇవాళ మీ ముందుకు రావడం జరిగింది. చాలా రోజుల తర్వాత ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ నుండి మనకి వెబ్ నోట్ అనేది ఇందాక మనకి మూడు మూడు రెండు వేల ఇరవై ఐదు నుండి మనకి వెబ్ నోటీస్ అనేది రావడం జరిగింది. సో దాని దానికి సంబంధించి అలాగే మీ ముందుకి ఒక ఇంపార్టెంట్ అప్డేట్స్తో రావడం జరిగింది. సో అందుకే దానికి సంబంధించి మీకు ఈ ముందు ఈ వీడియోతో రావడం జరిగింది. సో ఇప్పుడు ఏంటంటే మనకి as per as per group two group two notification వచ్చిన కాబట్టి ఏడు ఏడు పన్నెండు రెండు వేల ఇరవై మూడు ప్రకారం వచ్చిన నోటిఫికేషన్ వచ్చిన నోటిఫికేషన్ ప్రకారం ఏంటంటే the horizontal and vertical ప్రకారము అక్కడ ఏంటంటే రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ ప్రకారం బెంచ్ బెంచ్ మార్క్ వైకల్యం ఉన్న మహిళా వ్యక్తి స్థితి సమాంతర రిజర్వేషన్ అసమర్థ పీడబ్ల్యూసీ అందరికీ సైనికులు మరియు ప్రతిభావంతులైన క్రీడాకారులకి నిలువు రిజర్వేషన్ ఉంది. అంటే ఓసీ బీసీ అంటే వర్టికల్ రిజర్వేషన్లో అయితే O C, B C A, B C B, B C C, B C D, B C E, S C, S T candidates వరకు ఉన్నది. అలాగే రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ ప్రకారం బెంచ్ బెంచ్ మార్క్ వైకల్యం ఉన్న మహిళా వ్యక్తి అంటే బెంచ్ మార్క్ వైకల్యం ఉన్న మహిళా వ్యక్తి సిద్ధ సమాంతర రిజర్వేషన్ అంటే హారిజెంటల్ రిజర్వేషన్ అసమర్థ పీడిఎఫ్స్తో మాజీ సైనికులు మరియు ప్రతిభావంతులైన క్రీడాకారులకి ఇది నిలువ రిజర్వేషన్ ఉంది. అంటే ఇచ్చిన నోటిఫికేషన్ ఇదిగోండి, ఆడ ఇచ్చిన ప్రకారము రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ ప్రకారం మన అదే ఇంగ్లీష్ తెలుగు ఇంగ్లీష్ చూద్దాం. Horizontal reservation for women person bench mark disable candidate ex service and merit sports person వాళ్ళకి హారిజెంటల్ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. సో సో దానికి సంబంధించి వాళ్ళ వెబ్ నోట్ ఇవ్వడం జరిగింది. So which is which in the vertical reservation ప్రకారం ఏంటంటే vertical O C, B C A, B C B, B C C, B C D, B C E, S C, S T and E W S candidates indicate the mention చేయడం. యాజ్ పర్ జనరల్ గైడెన్స్ ప్రకారం all administration department specified under rule ప్రకారము ట్వంటీ టీ బి ప్రకారం and rule twenty two A ప్రకారం A P state and subordinate service rule ప్రకారం nineteen ninety six as amended the G O M S general admission ప్రకారం డిపార్ట్మెంట్ డేట్ అంటే అప్పుడు ఇచ్చిన నోటిఫికేషన్ ప్రకారము రెండు ఎనిమిది ఈ జియో నెంబర్ తీసుకురావడం జరిగింది. సో దానికి సంబంధించి దేనికి ఎవరు ఎలిజిబిలిటీ ఎవరు కాదనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. యాజ్ పర్ రెండో నోటిఫికేషన్ అంటే ఆల్రెడీ వర్టికల్ హారిజెంటల్ రిజర్వేషన్ ప్రకారం ఉమెన్స్ అలాగే డిజేబుల్ క్యాండిడేట్స్ ఇవ్వడం జరిగింది, ఎక్స్ సర్వీస్ క్యాండిడేట్స్ మరియు స్పోర్ట్స్ పర్సన్. అలాగే వర్టికల్ రిజర్వేషన్ ప్రకారం ఇక్కడ ఉన్న క్యాండిడేట్స్ వాళ్ళందరికీ ఇవ్వడం జరిగింది, అందరికీ ఉన్నాయని ఇచ్చారు. సో హారిజెంటల్ వర్టికల్ ఇట్లా రెండింటికి ఉన్నది. సో దీనికి సంబంధించి ఇక్కడ రెండో దాన్ని చూసుకున్నైతే the eligible candidates are not available in the horizontal reservation అంటే జనరల్ కేటగిరీ వారు ఎలిజిబిలిటీ అయిన వాళ్ళు హారిజెంటల్ కేటగిరీలో ఎలిజిబుల్ కాదని ఎవడు ఇక్కడ రెండో దాంట్లో ఇవ్వడం జరిగింది. Eligible if eligible candidates not available in the horizontal reservation category those vacancy will be filled as per said rules ప్రకారం. ఇక్కడ రూల్ ప్రకారము ఏంటంటే అంటే జనరల్ కేటగిరీ వాళ్ళకి, అంటే మెరి జనరల్ కేటగిరీ వాళ్ళకి ఇట్లా హారిజెంటల్ వర్టికల్ దాంట్లో ఎలిజిబిలిటీ లేదని ఇవ్వడం జరిగింది. అంటే eligible candidates are not available in the horizontal reservation. అంటే దానికి ఎవరు ఎలిజిబిలిటీ అవుతారో వారికే అక్కడ, అంటే I mean ex service మ్యాన్స్కి, women's, డెన్స్ మ్యాన్కి వాళ్ళకి horizontal will be fill as per rule ప్రకారం, ఈ నెంబర్ ప్రకారం. అంటే in the filling per the vacancy fulfil the adequacy represent each state the horizontal reservation categories the eligible women's candidates as the merit will be sketched the women's and candidates not available in share the vacancies. ఇక్కడ ఉమెన్స్కి ఎంత కేటగిరీ ఇచ్చారో దాని ప్రకారం తీసుకుంటామని ఇచ్చేసారు. అలాగే దీనికి ఎవరు అంటే ఏరే వాళ్ళకి లేకుండా ప్రతి ప్రతి కేటగిరీ జోన్ వైజ్లో ఉన్న మహిళలకి వాళ్ళకి ఇవ్వడం జరిగిందని థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ ప్రకారం. సో అది ఇవ్వడం జరిగింది. థర్డ్ దాంట్లో మీరు చూసుకున్నైతే మరొకసారి క్షుణ్ణంగా చదువుకోండి. అంటే రేపటి నుండి మనకి ఆల్రెడీ మనం పైన చెప్పినట్టు ప్రకారం ఆ జీవో ప్రకారం ఇక్కడ ఫిల్ చేయడం జరుగుతుంది అని వాటి ఇవ్వడం జరిగింది. దానికి ఏంటంటే మనకి మూడో దాంట్లో ఏమి ఇచ్చారంటే candidates are request to the submit their post and zonal preference district preference ఏమన్నారు. అంటే మళ్ళీ ఇప్పుడు హారిజెంటల్ వర్టికల్ రిజర్వేషన్ రెండు అమలు చేయడం చేస్తున్నామని ఆడ ఇవ్వడం జరిగింది. సో హారిజెంటల్ ఎవరు ఎలిజిబుల్ టు, అలాగే వర్టికల్ ఎవరు ఎలిజిబుల్ టు అనేది మీకు ఆల్రెడీ ఇక్కడ పైన ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో ఇదండి ఆడ ప్రిఫరెన్స్ అనేది రేపటి నుండి అంటే మార్చి నాలుగో తారీఖు నుండి మార్చి నాలుగు నుండి పదో తారీఖు వరకు, అంటే almost six days six days నుండి మనకి అప్లికేషన్ స్టార్ట్ అవుతుంది. సో ఇవాళ మనకి రావడం జరిగింది. అది మీ ముందుకు తీసి వెబ్ నోటీస్లో తీసుకురావడం జరిగింది. ఇదండి sub I Narsaiah Murthy secretary officer నుండి మనకి రావడం జరిగింది. అది మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఇదండి ఇవాళ మీ ముందుకి ఆ గ్రూప్ టూ మెయిన్స్ అప్డేట్ న్యూస్తో అని రావడం జరిగింది. సో మీరు ఇచ్చే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్తో మరొకసారి మరొక వీడియోలో మీ ముందుకు రావడం జరుగుతుంది. ఇదండి ఇవాళ మనకి త్వరగా రేపటి నుండి అంటే కీ చూసుకునే వాళ్ళు ప్రిఫరెన్స్, అలాగే దీనికి ఎవరు ఎలిజిబిలిటీ అవుతారో చూసుకుని ప్రిఫరెన్స్ స్టార్ట్ చేయండి. రేపటి నుండి మనకి లింక్ అనేది ఓపెన్ అయ్యిద్ది. ఈ లింక్ అనేది కింద ప్రొవైడ్ చేస్తాను, చూసి మీరు వెబ్ దాంట్లో పోస్ట్ అండ్ ప్రిఫరెన్స్ చూసుకొని ఫిలప్ చేయండి. ఓకే అండి, thank you అండి. Thank you for watching my channel and share your friends and subscribe my channels and more videos come to. Have a nice day.